హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్నది తెల్ల కాకరకాయ అండి. తెల్ల కాకరకాయ ఇది నేను పండించడం ఇదే ఫస్ట్ టైము. మాకు ఇక్కడ గార్డెన్ గ్రూపులు ఉంటాయి. గార్డెన్ గ్రూప్లో కృష్ణమూర్తి గారు అనేసి ఉన్నారండి. ఆయన నాకు ఈ సీడ్ ఇచ్చారు. ఇవే ఫస్ట్ కాయలు. తెల్ల కాకరకాయ టేస్ట్ కూడా అన్ని కాకరకాయలాగే ఉంటుందంట, కానీ చూడడానికి కూడా అందంగా ఉంది కదా. ఇది గ్రో బ్యాగ్లో ఉంది పైన టెర్రస్ మీద. అందువలన మరీ పెద్ద కాయ అంటే దీని సైజు కూడా ఇంతే అనుకుంటాను. మరీ పెద్ద కాయలు రాలేదు, అలాగని మరీ చిన్న కాయ కాదు. ఇంకా లేత పింజలు పెరగడానికి ఇంకా టైం ఉంది. కాకరకాయ వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయని ఇంతకుముందు ఒక వీడియోలో కూడా మీకు చెప్పాను కదా. ఆ కాకరకాయతో తింటే కడుపులో ఉన్న నులు పురుగులు పోతాయి, అన్నిటికి కూడా చాలా మంచిది కాకరకాయ రసం. చంటి పిల్లలకి కూడా కాకరకాయ ఆకు రసం కూడా పడతారు. అలాగే మొక్కలకు కూడా ఏమైనా డిసీజెస్ వస్తే కాకరకాయ ఆకులను కూడా రసం చేసి స్ప్రే చేస్తే ఆ చేదుకు కూడా కొన్ని పురుగులు నశించిపోతాయి. కాకరకాయ వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి చూసారా. ఇది చిన్న తీగే. ఇవి మాకు కాకినాడలోనే మండు ఎండలు ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయండి. అయినా సరే పాపం మొక్కలన్నీ కూడా మనం ఇచ్చే పోషకాల వల్ల బాగానే కాస్తున్నాయి. చాలా సన్న తీగ చూసారా, గ్రో బ్యాగ్లో ఉన్నది. అది నేను ఇంచుమించు టూ మంత్స్ క్రితం బెంగళూరు వెళ్ళి ముందు వేసి వెళ్ళానండి. అప్పుడు మొలక రాలేదు. రాకపోతే తెల్ల కాకరకాయ విత్తనం ఇచ్చారు, కానీ అయ్యయ్యో మిస్ అయిపోయాను, రాలేదనుకున్నాను. ఆయన ఒకటే గింజ ఉందని ఇచ్చారు, ఎవరికో ఇచ్చేసారట అంతకుముందే. ఆ ఒక్క గింజ కూడా నాకు అంటే మంచి విత్తనం అవ్వడం వల్ల ఒక్కటి కూడా పారిపోకుండా వచ్చింది. ఈ రెండు కాయల్ని కూడా నేను సీడ్ కోసం విడిచిపెట్టేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నెక్స్ట్ వచ్చినవి తినొచ్చు మేము. ఎవరికైనా తెల్ల కాకరకాయ సీడ్ కావాలి అంటే ఇద్దాంలే అని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కాకరకాయకి కూడా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏం లేదు. ఎప్పుడైనా చిన్ని గొంగలు వస్తుందండి. గొంగలు వస్తే కనుక అది దులిపిసి తీసేసి బూడిద జల్లినా లేకపోతే వేప నూనె స్ప్రే చేసినా సరిపోతుంది. అంతకు మించి కాకరకాయ ఏమి పురుగులు ఉండవు. దీనికి కూడా నేను అన్నిటికీ ఇచ్చేటట్టే జీవామృతం, ఓడబ్ల్యూడిసి ఇచ్చి పశువుల పెంట కూడా ఇస్తాను. ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి కొంచెం ఒక పిడికిడి పశువుల పెంట, దీని మొదల్లో అప్పుడప్పుడు ఎప్సమ్ సాల్ట్ కూడా వేస్తాను. దీనివలన ఇలాగ ఇంత గ్రోత్ వచ్చి ఇన్ని బాగా ఈల్డ్ వస్తుంది. చిన్న మొక్కకే రెండు కాయలు ఉన్నాయి, ఇంకా చిన్న పింజలు ఉన్నాయి, పోతున్నదండి. తెల్ల కాకరకాయ మీ అందరితో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you Krishnamurthy గారు, మీరు నాకు ఈ సీడ్ విత్తనం ఇచ్చినందుకు. మీరు అందరూ కూడా మొక్కల గ్రూపుల్లో ఉండడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనం ఒకళ్ళ దగ్గర లేనిది ఇంకొకరికి షేర్ చేసుకుంటున్నాం. అంచేత అందరూ కూడా గ్రూపుల్లో ఉండి ఇలాగ మీ దగ్గర విరివిగా డిఫరెంట్గా కాసినవి పంచుకోండి. Okay, thank you.